చేయడము ఇది ఒక యూనిక్ ప్రోగ్రామ్. కూచిపూడి డాన్స్ తల్లి బిడ్డలతో కలిసి ఈ డాన్స్ ప్రోగ్రామ్ చేయాలని ఈ ఆలోచన మిసెస్ కేవి ప్రతాప్ గారు, చిదానంద కుమార్ గారు వారు వచ్చి నన్ను ఇన్వైట్ చేసినప్పుడు ఇదే చెప్పారు, ఇది ఒక యూనిక్ ప్రోగ్రామ్ ఉంటుంది, ఎందుకంటే మదర్స్ డాటర్స్ ఇద్దరు కలిసి ఈ కార్యక్రమం చేయడం చేయడం ఇంత పెద్ద ఎత్తున. నేను కూడా సర్ప్రైజ్ అయిపోయినాను. నేను అనుకున్నాను ఒక ఇరవై ముప్పై మంది ఉంటారు చిల్డ్రన్, వాళ్ళ పేరెంట్స్ ఒక కార్యక్రమం చేసుకుంటుంటారని చెప్పి నేను అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంతమందిని మోటివేట్ చేసి వాళ్ళందరినీ ఈ ప్లాట్ఫామ్ తీసుకొచ్చి నిజంగానే వారు చెప్పినట్టు ఒక వరల్డ్ రికార్డ్ వరల్డ్ రికార్డ్ ఇది. ఎందుకంటే ఎక్కడ కూడా ఇంతమంది పేరెంట్స్, మదర్స్ అండ్ డాటర్స్ కలిసి ఒక ప్లాట్ఫామ్ పైన వచ్చి డాన్స్ చేయడము చాలా గొప్ప విషయం. So I'm glad that you are going to give them the world record memento. So ప్రత్యేకంగా ఇంత చిన్నారులు ఎవరైతే నేను చూశాను చాలామంది మంచి స్టెప్స్ వేశారు. కొంచెం అంత చిన్నారులు ఉన్నప్పటికీ కూడా అన్ని పర్ఫెక్ట్ స్టెప్స్ కాకుండా వారి ఎంతూజియాజం ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా లేదు మేము మంచిగా డాన్స్ చేస్తాము. Because dance is a very very difficult item. Dance చేసేటప్పుడు ఇంత క్రమశిక్షణ, ఇంత ఫోకస్, ఎనర్జీ ఇవన్నీ కూడా అవసరం. సో ఎవరైతే డాన్స్ నేర్చుకుంటారో they will be always be successful people in life. So dance నేర్చుకున్న వాళ్ళు వారి మదర్స్ ప్రత్యేకంగా, ఎందుకంటే టీచర్ దగ్గర తీసుకుపోవడము, పిల్లలకు నేర్పించడము, వాళ్ళు నేర్చుకున్నంత వరకు అక్కడ కూర్చొని వారిని కరెక్ట్ చేసి వారికి మోటివేట్ చేసి ఎంకరేజ్ చేసి ఈ డాన్స్ నేర్చుకోవడము. ఎందుకంటే ఫ్యూచర్లో dance is one profession where you can actually burn all your energies and all. So మీరు ఏదైతే చదువుకోవాలనుకున్నా కానీ ఆ డిసిప్లిన్, ఆ ఫోకస్ ఏదైతే ఉందో మనం డాన్స్లో నుంచి నేర్చుకోవచ్చు. So I must congratulate Missus Chandani Kumar గారు ఇంత చక్కటి కార్యక్రమం తీసుకోవడం. ఇంకా ప్రత్యేకంగా మీ అందరు తెలుసు, తెలంగాణ వచ్చిన తర్వాత మనము ఏదైతే అందెశ్రీ గారు ఈ పాట రాశారు, జనని జనని, ఇదొక పాట అందరు తెలంగాణ ప్రజలు మనసులో చితికిపోయింది. అందరు కూడా ఇది మన తెలంగాణ పాట, దీన్ని మంచిగా ఒక నాటకం రూపంలో ఏదైతే గల ఈరోజు డాటర్స్ అండ్ మదర్స్ పోర్ట్రే చేశారో నిజంగా వారికి అందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాను. చాలామంది ఇంత చక్కటి పాట మీద I saw the moments, చాలా బాగుండే మూమెంట్స్ పేరెంట్స్ది ఇంకా డాటర్స్ది. సో మీకు కంగ్రాచులేషన్స్ చెప్తూ, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి చాలా వారు ఒక ఉత్సాహంతో ఈ జనని జనని పాటను రాష్ట్ర పాట చేసి ఒక సింపుల్ తెలంగాణ ఉమెన్ని ఆ పాటలో ప్రొజెక్ట్ చేస్తూ తెలంగాణ కల్చర్, తెలంగాణ డిసిప్లిన్ ఏదైతే ఉందో మనము ఆ లేడీలో చూడొచ్చు, తెలంగాణ తల్లి లేడీలో చూడొచ్చు. సో ఈ పాటలో కూడా అన్ని చోట్ల స్టేట్ సాంగ్ అయిపోయింది. ఎక్కడ వెళ్ళినా కానీ ఈ పాటతోనే కార్యక్రమాలు మొదలు పెడతారు. సో టుడే ఆ ఆ పాటలో ఈ కూచిపూడి డాన్స్ చేయడము చాలా అద్భుతంగా ఉండే. So congratulations to all the participants. Please keep it up, encourage your children. ఎందుకంటే కొన్ని రోజుల తర్వాత కొంచెం ఫోకస్ పోతుంది చిల్డ్రన్కి. So you have to get them back into this dance. So all the very best. Particularly congratulations Chidananda Kumari గారు. ఎందుకంటే కుమారి ప్రతాప్ గారిని ఎంత మీరు అనుకుంటున్నా కానీ మీ జీలు, మీ ఎంతూజియాజము, మీరు మీతో మాట్లాడినప్పుడే నాకు అర్థమైంది మీరు చాలా ఇండిపెండెంట్ ఉమెన్, మీరే నిర్ణయాలు తీసుకుంటారు, ప్రతాప్ గారు ఖాళీ ఫాలో అవుతారని చెప్పి నాకు అర్థమైంది. బట్ it is good, మీరు ఇంత రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఇంతమందిని తీసుకురావడము, ఎవరైతే బయట ఉన్నారో వారికి వర్చువల్ నేర్పించినారు ఆయన, ప్రతాప్ గారు చెప్పారు. So all the very best to you and your team, and we wish you do many more such programs so that people are benefited.
Skill development అనేది మనం తీసుకోవాల్సిన కార్యక్రమంలో ప్రతి ఒక్క సబ్జెక్టు ద్వారా మన సమాజానికి, మన మనుషులకు ఆరోగ్యము, మానసిక వికాసము కలిగే విధంగా మనం ఏదైతే నైపుణ్యాలను పెంచగలుగుతామో దాన్ని ఒక ఎడ్యుకేషన్లో భాగంగా భావించి నేను మా శ్రీమతి చిదానంద కుమారి గారు, she national gold medalist in Kuchipudi program. తను కరోనా సమయం లోపల ఏం చేయాలో తోచక తనకున్నటువంటి కళను సమాజానికి పంచ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాన్ని నేను కూడా ఈ స్ఫూర్తితోని కళలను మన స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా చేయాలనే ఉద్దేశంగా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మన ఫౌండేషన్ తరఫు నుంచి ప్రభుత్వ పాఠశాలలో విద్య గురించి కానివ్వండి, మనం వ్యవసాయ ప్రకృతి వ్యవసాయం గురించి కానివ్వండి, అదేవిధంగా మనం ఆరోగ్యం గురించి కానివ్వండి, వివిధ కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము, ఇంకా ముందు చేస్తూనే ఉంటాము. అందుకోసమని ఈరోజు ఈ కార్యక్రమానికి పెద్దలు విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించినందుకోసం వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా అది ఉచితమా ఉచితం కాదో తెలియదు, కానీ మా జిల్లాలో మన జిల్లాలో మాకు ఒక స్టేడియం లేదు, ఇండోర్ స్టేడియం లేదు. మరి దాన్ని కట్టించే ఘనత క్రెడిట్ మాకు ఆ సపోర్ట్ చేసే ఇది మీతో అయితేనని మా భరోసా ఉన్నది. అది నేను అందరి తరఫున కోరుతున్నాను. ఇది కళలకు నిలయమైన మంచిర్యాల పట్టణం కానీ మంచిర్యాల జిల్లాలో కానీ ఎక్కడ అనుకూలం అనిపిస్తే అక్కడ దాన్ని మీరు చేపడతారని సందర్భంగా తెలియజేస్తూ నేను ఈరోజు మీ అందరి ముందు మాట్లాడే అవకాశం నాకు కలిగినందుకోసం నేను మరొకసారి ధన్యవాదాలు.
వాళ్ళకి అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఇది ఒక యోగా. ఎతో హస్త తతో దృష్టి అంటారు. మన హస్తం ఎక్కడికి పోతే మన దృష్టి అక్కడ పోతుంది. ఎతో దృష్టి తతో మనః, మన దృష్టి ఎక్కడికి పోతే మన మనసు అక్కడికి పోతుంది. ఎతో మనః తతో భావనః, ఎక్కడ మన మనసు పోతే మన భావం అక్కడికి పోతుంది. ఎతో భావనః తతో రసః, ఎక్కడ మన భావం పోతుందో అక్కడ మనకు రససిద్ధి అనేది లభిస్తుంది. ఇది మోక్ష మార్గానికి ఒక చక్కటి మార్గం. మన మనస్సు, ఆలోచన, క్రియ అన్నీ ఒకే తాటి మీద ఉంటాయి. పాప ఏమి పాడుతుందో దానికే అభినయిస్తుంది, ఏమి అభినయిస్తుందో దానికి తగినంగానే అడుగులు వేస్తుంది. అంటే యోగా is nothing but ఏకాగ్రత. పిల్లలు ఏకాగ్రతగా వాళ్ళు ఆ నృత్యం చేయడం వల్ల వాళ్ళలోని అణువణువు కూడా ఒక డిసిప్లిన్ తోటి ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఇరిటేషన్స్ తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం డెవలప్ కావడానికి కూడా అవకాశం ఉంటుంది. అన్ని నాడులు యాక్టివ్గా అయ్యి వాళ్ళలోని ఐక్యూ లెవెల్స్ కూడా పెరుగుతాయి. ఇంతే కాకుండా ఈ నృత్యాన్ని నేను మీకు అందించే ఒక ముఖ్య ఉద్దేశము, నా దగ్గరికి చిన్న పిల్లలు వాళ్ళ అమ్మలు తీసుకొని వస్తుంటే ఆ అమ్మలు కూడా నాకు పిల్లల్లాగానే ఉన్నారు. సో మీరెందుకు చేయకూడదమ్మా అంటే తప్పకుండా చేస్తాం మేడం, మీరు మాకు ప్రోత్సాహాన్ని ఇస్తే అన్నారు. వారు అన్నదే ఆలోచనగా నేను చేస్తూ.
ఈ జనని తనయ నృత్య కార్యక్రమాన్ని రూపొందించాము. గత సంవత్సరమే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జయ జయ హే తెలంగాణ మన రాష్ట్ర జాతీయ గీతంగా గుర్తించడం జరిగింది. దాని మీద ఇప్పటి వరకు ఎవరు కూడా ఒక మహాబృంద నాట్యం అనేది చేయలేదు. ఈ రోజు మహాబృంద నాట్యం చేయడం ఒక ప్రత్యేకత, అందులో తల్లి బిడ్డలు కలిసి చేయడం ఇంకొక ప్రత్యేకత. తల్లి బిడ్డలు కలిసి చేయడం వల్ల వాళ్ళలోని ఒక అనురాగ బంధం చాలా గట్టిగా ఏర్పడి జీవితకాలం వాళ్ళకి మరచిపోలేని మధురమైన అద్భుతమైన అంశంగా నిలుస్తుంది.